Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మన స్పెషల్ ఎంతో తెలుసా? ఇదేంటి? కందిపప్పు. దీన్ని ఫస్ట్ హ్యాపీగా 2-3 సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఇప్పుడు కడిగిన దాంట్లో కొంచెం పసుపు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, మనం ఎంత కారం తింటామో ఆ పచ్చిమిర్చిలు ఎంత స్పైసీగా ఉన్నాయో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, మన ఒక కప్పు పప్పుకి 2 కప్పుల నీళ్ళు పోసి కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకోండి. అయితే మనకు పప్పు చాలా బాగా ఉడుకుతుంది. వేరే బౌల్లో ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ, <laughs> ఎండుమిరపకాయలు అన్నీ వేగాక కొంచెం ఉల్లిపాయలు వేసేసి కరివేపాకు వేసి ఖచ్చితంగా కలపండి. చాలా చాలా స్మెల్ సూపర్ వస్తుంది, టేస్ట్. ఆ టైంలో అక్కడ ఉంటే మాత్రం సూపర్ ఫ్లేవర్ వస్తుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మన పచ్చివాసన పోయే వరకు మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్లో కలిసిపోయి పచ్చివాసన పోగానే సన్నగా తరిగిన టమాటో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా చెప్తుంది ఏం చేస్తుందో చెప్పట్లేదబ్బా అనుకుంటున్నారా? గోంగూర పప్పు అండి. దానికి సాటి ఇంకేదైనా ఉందా? ఉండదు మరి. టమాటా మగ్గడానికి పప్పు ఏంది సాల్ట్ వేసాను. సాల్ట్ అది దొడ్డుప్పే, కానీ మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. ఇది మంచిగా కలిపేసి మూత పెట్టేసి దాన్ని అటు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఓకేనా? గోంగూర పప్పు ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. దాంట్లో చిన్న టెక్నిక్స్ ఉన్నాయి, అవి నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు మెన్షన్ చేస్తాను. అలా మీరు చేశారనుకోండి సూపర్ అవుతుంది అనమాట. పచ్చికారం వేసాను కదా నేను, పొడికారం వేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత ఈ టైంలో కారం వేసేసుకోవచ్చు. కానీ పచ్చికారం టేస్ట్ పచ్చికారంది కదా. మీకు ఏది ఇష్టం? పచ్చికారం ఇష్టమా, పొడికారం ఇష్టమా? నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. టమాటా మొత్తం మగ్గిపోయింది. గోంగూర నేను మంచిగా కడిగేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ గోంగూరని వేసేస్తున్నాను. మనకు గోంగూర ఎంత నిండా కనిపిస్తుంది కదా, ఇప్పుడు కలిపేసామనుకో మొత్తం అంతా దగ్గరగా అయిపోతుంది. ఆలోపు మీరేం చేస్తారు? కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకొని ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. దాంతో నన్ను ఏ కామెడీ వీడియో పెట్టినా, వంటల వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేస్తారు. ఓకేనా? చూసారా, మీకు ఇలా చెప్పి మీరు సబ్స్క్రైబ్ చేసే లోపు ఆకు మొత్తం కింద దగ్గరికి అయిపోయింది కదా. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం మగ్గించుకోవాలి. ఆ మధ్య మధ్యలో కలిపితే ఏంటంటే మనకి ఆకు మెత్తగా మగ్గిపోతుంది, టమాటా కూడా ఆ ఫ్లేవర్ మంచిగా పడుతుంది అనమాట. టమాటా కొంచెం పులుపునెస్ వేరే ఉంటుంది, గోంగూరది వేరే ఉంటుంది కదా. అవి రెండు మిక్స్ అయ్యి దీంట్లో సూపర్ టేస్ట్ వస్తాయి అన్నమాట.
ఇది మగ్గేలోపు మనం పప్పును పెట్టేసాం కదా, ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది. జాగ్రత్తగా తీయండి. ఈ టైంలో నాకు వేడి తగిలి చేతికి కాలిందనమాట, అందుకే జాగ్రత్తగా తీయండి, ఓకేనా? పప్పు బాగా మెదిపేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాను కదా, వాటిని కొంచెం ఇలా మెదుపుతున్నాను. జస్ట్ మనం రుబ్బేస్తే అయిపోతుంది. చూసారా ఎంత దగ్గరకు అయిపోయిందో, అంతా అసలు ఏర్పడట్లేదు కదా ఆకు, ఇంత బాగా దగ్గరకు అయిపోయింది. స్మెల్ కూడా సూపర్ వస్తుందన్నమాట ఇక్కడ. ఇప్పుడు దీంట్లో మనం ఈ మెదిపి పెట్టుకున్న మంచిగా రుబ్బి పెట్టుకున్న పప్పుని దీంట్లో వేసేసుకోవాలి. మంచిగా వేసేసుకొని ఒకసారి ఆకు ఈ పప్పు అంతా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే దీంట్లో చింతపండు రసం. గోంగూర పులుపుకి చింతపండు రసం యాడ్ అయితే ఉంటుంది నా సామిరంగా, ఆ టేస్టే వేరబ్బా. ట్రై చేయండి. అందరూ వేస్తారనుకోండి, కొందరికి తెలియదు కదా, అందుకే చెప్తున్నా. ఖచ్చితంగా వేయండి కొద్దిగంత. ఎంత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు పులుపు వేసేసేయండి. నిమ్మకాయ సైజు అంత వేసేస్తే సరిపోతుంది ఈ మాత్రం పప్పుకి, ఓకేనా? అదంతా బాగా కలిసి ఇప్పుడు మాత్రం ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు బాగా ఉడకాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీంట్లో మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు. నాకు కొద్దిగా తక్కువైంది, అందుకే నేను ఇంకొక స్పూన్ సాల్ట్ వేసాను. ఎందుకంటే నేను ఓన్లీ టమాటా వేగేటప్పుడు మాత్రమే కొంచెం సాల్ట్ వేసాను కదా, అందుకని చెక్ చేసేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. చూసారా, గుమగుమలాడే పప్పు రెడీ. ఎంజాయ్ the gongura pappu. Thank you for the watching.